నెల్లూరు నగరం మినీ బైపాస్ రోడ్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా రాజకీయాలపై వారు చర్చించారు. ఆత్మకూరు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం వ్యూహాలపై ఒకరికొకరు సలహాలు సేకరించారు. రానున్న ఎన్నికల్లో వ్యూహాలపై ఇరు వర్గాలు ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఈ చర్చలు ఏకాంతంగా జరిగాయి. ఈ చర్చల్లో జెడ్పీటీసీ సభ్యుడు మల్లు సుధాకర్ రెడ్డి, పెళ్లకూరు చంద్రకిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నెల్లూరు నగరం మినీ బైపాస్ రోడ్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి నివాసంలో ఆత్మకూరు ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, నెల్లూరు ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి భేటీ అయ్యారు. ఈ సందర్భంగా జిల్లా రాజకీయాలపై వారు చర్చించారు. ఆత్మకూరు, నెల్లూరు రూరల్ నియోజకవర్గం వ్యూహాలపై ఒకరికొకరు సలహాలు సేకరించారు. రానున్న ఎన్నికల్లో వ్యూహాలపై ఇరు వర్గాలు ఆసక్తికరమైన చర్చ జరిగింది. ఈ చర్చలు ఏకాంతంగా జరిగాయి. ఈ చర్చల్లో జెడ్పీటీసీ సభ్యుడు మల్లు సుధాకర్ రెడ్డి, పెళ్లకూరు చంద్రకిరణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
You're here, not moving anywhere.